లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది కలిగించకుండా ఉండాలనే ఉద్దేశంతో జిల్లా పోలీస్ వారు వినుకొండ పట్టణంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని అమలు చేయడం జరిగింది. పబ్లిక్ దీన్ని అర్థం చేసుకుని ఆ కుటుంబానికి మనశ్శాంతి కలిగించాలంటే, ఆ కుటుంబానికి సానుభూతి తెలియజేయాలంటే మనం అనవసరంగా ఎక్కువ మంది గ్యాదర్ అవ్వకుండా ఉండాలి. ప్లస్ వాళ్ళ సంతాపాన్ని తెలియజేసేది ఏదో ఇండివిజువల్గా తెలియజేసుకుంటే సరిపోతుంది. పబ్లిక్ బయట తిరగడానికి కానీ పట్టణంలోకి రావడానికి కానీ అనుమతి లేదు. పోలీసు వారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ప్రకారం దీన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ప్లస్ దీంట్లో ఏంటంటే ఈ హత్య అనేటువంటిది వాళ్ళిద్దరి మధ్య పర్సనల్ కక్షల వల్ల, వ్యక్తిగత కక్షల వల్ల జరిగినటువంటిది కానీ ఇది రెండు పార్టీలకు సంబంధించినటువంటిది కాదు. ఇద్దరి మధ్య ఉన్నటువంటి వ్యక్తిగత కక్షల నేపథ్యంలో జరిగినటువంటిదని ఆ ఇద్దరు కుటుంబాల మధ్యనే చూడాల్సి వస్తుంది. కానీ ఇక్కడ పార్టీ రంగు అనవసరంగా నులిమేసి దాన్ని రాజకీయంగా వాడుకోవాలనుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఈ నేపథ్యంలో కార్యకర్తలు, ఏ పార్టీ కార్యకర్తలైనా ఇరు పార్టీ కార్యకర్తలైనా కానీ దాన్ని అర్థం చేసుకుని పోలీసు వారికి సహకరించాలి. పట్టణంలోకి అనుమతి లేదు, పబ్లిక్ గ్యాదరింగ్ అవ్వడానికి లేదు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉల్లంఘిస్తే మాత్రం పోలీసు వారు తగు చట్టరీత్యా చర్యలు తీసుకోబడుతుంది అనేటువంటిది హెచ్చరించడం కూడా జరుగుతుంది. డిసీజ్ కుటుంబానికి సంతాపాన్ని తెలియచేయండి, అది బాగానే ఉంటుంది. అంతేకాని పబ్లిక్ ఎక్కువ గ్యాదరింగ్ గ్యాదరింగ్ అయ్యి న్యూసెన్స్ చేయడానికి అవకాశం.